రెడీనా? యాక్షన్. ఇంతగానం కటింగ్ ఇచ్చిందనంటే ఎవరి గురించి వార్త నేను పురాగా తెచ్చిండో ఈ రాయమల్లు మీకు అర్థమయ్యే ఉంటుంది. మొట్టమొదలు మన ఆడియన్స్ గదెనుల్ల 9 మ్యాచ్ ప్రేక్షకులకు మళ్ళొక్కపారి కోటి శనార్థులు చెప్పుకుంటా, ఏదేమైనా కూడా మనం సొసైటీలో బతుకుతున్నామంటే, మనకు ఒక స్థాయి ఉన్నదంటే, మనం 10 మందితోని మాట్లాడుతున్నామంటే, ఏమన్నా చెప్తున్నామనంటే సమాజానికి పనికొచ్చేటట్టు ఉండాలి, 10 మంది మనల్ని గర్వంగా గొప్పగా చూసేటట్టు ఉండాలి. ఎంత సెలబ్రిటీ ఫేమ్ వచ్చిందా, మనం ఎంత హైపుకు పోయినామా, ఎన్ని సినిమాలు చేసినామా, ఎంత సక్సెస్ కొట్టినామా, ఎన్ని పైసలు కమాయించినామా అనేది మనిషిలల్లా ఉండదు. మనిషి నడిచే ప్రవర్తనలల్లా, ఇచ్చే మాటలల్లా, నడిచే నడవడికలల్లా, 10 మందికి చెప్పే మాటలల్లనే చైతన్యవంతుల్ని ఎంతమందిని చేసిండు, ఈయన మాటలకు ఎంతమంది ఆగమైనరు అనే దాని మీదనే సెలబ్రిటీ హోదా అనేది ఆధారపడి ఉంటుంది. దీన్ని చాలా మంది మిస్యూజ్ చేసుకుంటున్నారు. అగ్గో ఏమయ్యా అంటే ఇప్పుడు ఆర్జీవీ సార్ మాటనే నేను మాట్లాడబోతున్నా. నరం లేని నాలుకకు పని పెట్టుట్లల్లా ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు మన Ram Gopal Varma. అందరూ జీవి అంటారు, కొంతమంది కర్మజీవి అని కూడా అంటారు. మరి ఎందుకయ్యా ఉన్నట్టుండి ఈయనంటే మళ్ళా నాలుక మడత పెట్టిండు. ఈసారి మడత పెట్టిన నాలుక ఏ పవనాల సార్ మీదనో, చిరంజీవి సార్ మీదనో, లేకపోతే నారా చంద్రాల సార్ మీదనో, లోకేశం సార్ మీదనో కాదు, ఏకంగా తమిళ సూపర్ స్టార్ అయినటువంటి మన మాణిక్యం బాషా రజనీకాంతం సార్ మీద మడత పెట్టిండు అయ్యా నాలిక. ఇప్పుడు ఉన్నట్టుండి రజనీకాంతం సార్ను అనరాని మాట, కుయ్యరాని కూత, నరం లేని నాలుకకు పని చెప్పిన ముచ్చట్లల్లా రజనీకాంతం సార్ ఫ్యాన్స్ అయితే మస్తు గరానికి రాబట్టిండ్రు. మరి ఈయనకు ఎందుకు ఇట్లా అనిపించిందో, ఎందుకు ఇట్లా మాట్లాడతాడో, ఏమవుతుందో, ఏమైనా పుర్రలో ఏమైనా దయ్యాలకి ఇట్లా తిరుగుతాయో తెలియదు. కానీ చెప్తే కోపం వస్తుంది, తిడితే మళ్ళా తిట్టినావంటాడు, కానీ మళ్ళా అని అంటుంటాడు. ఇక ఎప్పుడు దినాము కాంట్రవర్సీ లేకుండా కామ్గా మనం ఉంటే ఏమవుతుంది అనుకుంటాడో, లేకపోతే ఎప్పుడు సోషల్ మీడియాలో బాగా మనం వైరల్ కావాలంటే వాళ్ళ మీద వీళ్ళ మీద నాలుగు రాళ్ళు ఎత్తిరే మనకు పాపులారిటీ బొమ్మలు లేతుంది అనుకుంటాడో ఏందో తెలియదు. కానీ దినాం ఏ వాళ్ళు ఒకరిని కెలుక్కుందైతే మనకి కడుపు నిండా ముద్ద దిగనట్టే ఉన్నది. ఇక మరి ఏమయ్యా కథ పురాక అసలు రజనీకాంత్ అన్న ముచ్చట్లల్లో ఏందనంటే, అమ్మతోడు ఈ మాటలు నాయి కాదు, మీరు 100% ఆర్జీవీ అన్న మాటల కిందనే జమ చేసుకోండి అయ్యా. రజనీకాంతం సార్కు యాక్టింగ్ రాదట, ఆయన మొత్తం స్లో మోషన్లతోనే వీడియోలో నడిపిస్తాడట, సినిమానంతా జర్నీ చేపిస్తాడట. అసలు ఆయన సూపర్ స్టార్ ఎట్లయిండో నాకు ఇప్పటికీ అర్థమైతలేదు. ఆయన అసలు సూపర్ స్టారే కానే కాదు, ఆయన హీరో కటౌటే కాదు అని చెప్పి అని అనకూడని మాటనైతే గట్టిగా అన్నాడు. ఇప్పుడు ఈ మాట అనుడుతోని రజనీకాంతం సార్ ఫ్యాన్స్ అయితే మస్తు గరానికి రావట్లే. ఏమయ్యా ఆర్జీవి, నీకు ఏడ దొరకక, ఏ హీరో దొరకక మొన్నటిదాకా మెగా ఫ్యామిలీ మీద పడ్డావు, తర్వాత పాలిటిక్స్ అన్నావు, తర్వాత దయ్యాలు అన్నావు, బూతు సినిమాలు అన్నావు, ఇప్పుడు మా రజనీకాంతం సార్ తనకు వచ్చినవా? నీ అంతు చూస్తా ఖబర్దార్, భక్తి మీద సవాల్, నువ్వు బయట తిరుగుతావా? మా తమిళనాడులోకి వచ్చి ఈ మాట నువ్వు అనగల దమ్ము ధైర్యం సత్తా నీకున్నదా అని చెప్పి రజనీకాంతం సార్ ఫ్యాన్స్ అయితే ఆర్జీవీ సార్ మీద అయితే మత్తు కోపానికి రాబట్టిల్లు, గరానికి రాబట్టిండ్రు. ఏందో ఏమే ఈయన తిరిగే తిరుగుట్లలో ఉంటుందా, తినే తిండిలు ఉంటుందా, లేకపోతే రాత్రి తాగి ఏమన్నా మందులలో తేడా కొడుతుందో, బ్రాండులు మారుతాయో తెలియదు. కానీ నరం లేని నాలుకకు పని చెప్పుట్లల్లా మన ఆర్జీవం సారు మొట్టమొదలు ఫస్ట్ ప్లేస్లు ఉంటారు. మరి ఎందుకో ఏమో కానీ మొన్నట్ల దానిక చంద్రాల సార్నని, నారా లోకేశం సార్నని, పవనాల సార్నని, చిరంజీవం సార్నని రకరకాలుగా వాళ్ళ పేర్లతోని ఒక కాపీ పేస్ట్ లాంటి మనుషులను పట్టుకొచ్చి డూప్లికేట్ కాగితాల లెక్కనే డూప్లికేట్ మనుషులను క్రియేటింగ్ చేసి సినిమాలు తీసి ఈడ్చే కదా. అది ఎంత కాంట్రవర్సీ అయింది, ఎంతమంది తెలుగు తమ్ముళ్ళు మత్తు కోపానికి వచ్చి ఆర్జీవీ సార్ మీద కేసులు పెట్టిల్లన్న సంగతి మనందరికీ ఎరికే. తర్వాత మన దొరగారు తప్పించుకొని నేను ఆడున్నా ఈడున్నా, నాకు హెల్త్ మంచిగా లేదు, నాకు ఆరోగ్యం సహకారం చేస్తలేదు అనుకుంటా రకరకాల కామెంట్లు మాట్లాడుకుంటా ఆఫీసులో ఉండకుండా హైదరాబాద్లో దొరకకుండా అసలు ఏడున్నాడో తెలవకుండా తప్పించుకొని తిరిగితే మొత్తానికి నెల్లూరు పోలీసు సార్లు అయితే దొరకబట్టి నిమ్మతంగా అరెస్టు చేసేసరికి పోలీస్ టౌన్లో, గదే నెల్లూరు పోలీస్ టౌన్లో అదరపడ్డాడు కదా. ఇక సరే ఇంతటితోనే ఆగిండా పెద్ద మనిషి అంటే మొన్నట్ల మోహన్ లాల్ సార్ ఉన్నాడు కదా, గదేనులా మలయాళం సూపర్ స్టార్, ఆ సార్కు అవార్డు వచ్చిన టైంలలో కూడా కాంట్రవర్సీ డైలాగులు చెప్పి గీనకు గీ అవార్డు ఎవరు ఇచ్చిళ్ళు, అసలు ఇదేని బేస్ చేసుకొని ఈయనకు అవార్డు ఇచ్చిల్లో నాకు తెలవాలనుకుంటా మళ్ళీ ఒక కాంట్రవర్సీకి తెరలేపిండు. ఇక చిరంజీవి సార్ మీద కూడా అనుకోని కామెంట్లు అడ్డగోలుగా చేసుడుతోని, పవన్ కళ్యాణ్ సార్ను అనరాని మాటలు అనుడుతోని, పవన్ కళ్యాణ్ సార్ ఫ్యాన్స్ జనసేనాని లీడర్లు కూడా మత్తు గారానికి వచ్చిళ్ళు. ఇక బయట దొరికితే మొత్తం పిసికి పిప్పి చేసే తాటగానే గారానికి వచ్చేసరికి మళ్ళీ ఏమనుకున్నాడో ఏమో కానీ మళ్ళీ ఈ మధ్యకాలంలో జరంతా పవన్ కళ్యాణ్ సార్కు పాజిటివ్ మాటలు మాట్లాడుతున్నాడు. పాలన మంచిగున్నదని, ఇటువంటి నాయకుడు పబ్లిక్లలో ఉండాలని, దేశానికి సమాజానికి ఇటువంటి నాయకుడు కావాలని అనుకుంటా వచ్చిండు. మరి కూటమి మీద ఎందుకు గంత ప్రేమ వచ్చిందో ఏమో తెలియదు కానీ గతంలోనైతే చాలా సినిమాలు తీసి మసిపూసి మారడకాయ తీసి ఆ వైసీపీ పెద్ద లీడర్కు మంచిగా సపోర్ట్ ఇచ్చి తాయిలాలు ముట్టినాయి అన్న మాటలల్లా పుకార్లు షికార్లు చేసుడుతోని వార్తలల్లా కెక్కిండు. మరి అప్పుడు కూడా కొన్ని క్యాపీ క్యాట్ క్యారెక్టర్లను పెట్టి రకరకాల సినిమాలు తీసి ఎంత కథ చేయాలో అంత కథ చేసిండు, ఎన్ని కాంట్రవర్సీలకు తెరలేపాలో అంత లేపిండు. మళ్ళీ ఏమైందో ఏమో కానీ మరి మొత్తానికైతే ఈ మధ్యకాలంలో కూటమి పాలనను కూడా అభినందన చేస్తున్నాడు. ఇక మొన్నట్ల చిరంజీవి సార్ ఒక వీడియోను విడుదల చేసిండు. శివ సినిమా ఇన్ని సంవత్సరాలు సక్సెస్ఫుల్గా నడిచిందంటే చాలా గొప్ప విషయం.
ఆ శివ ఎప్పటికీ చిరంజీవి లెక్కనే నిలబడిపోతుంది. నెంబర్ 1 సినిమా, బంబార్ సినిమా, ఒక ఇండస్ట్రీని చరిత్ర తిరగ రాసిన సినిమా, ట్రెండ్ సెట్ చేసిన సినిమా అని చెప్పి చిరంజీవి సారు కితాబు ఇచ్చేసరికి ఇక మళ్ళా చిరంజీవి సార్ను మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఇదే రైట్ ఎవరా నాయన. ఎందుకంటే మనం కేసులు గీసులలో పోకుండా అనవసరంగా గతంలో చిరంజీవి సార్ను, పవనాల సార్ను, చంద్రాల సార్ను అనరాని మాటలను వాళ్ళు ఏమన్నా మన మీద పగ పెంచుకోగల, మనం ప్రసన్నం చేసుకోవాలి అంటే ఎట్లని బాగా మరి రాత్రి ఏం గుద్దిండో ఏమో తెలియదు కానీ నిమ్మతంగానైతే ఒక ఆలోచన చేసి మళ్ళా thank you Chiranjeevi గారు, మిమ్మల్ని నేను గతంలో చాలా సార్లు కొన్ని అనరాని మాటలు అన్నాను, మీ గొప్ప మనసుకు ఆర్టి నేను ఎంత కృతజ్ఞత చెప్పినా తక్కువే అనుకుంటా మళ్ళొక వీడియోని విడుదల చేసిండు. ఎప్పుడు ఎట్లా మాట్లాడతాడో, ఎందుకు ఇట్లా మాట్లాడతాడో, ఏం మాట్లాడతాడో, ఏ టైంలో ఎట్లుంటాడో ఈయనకే తెలియదని చెప్పి చాలా మంది కామెంట్లు కౌంటర్లు గట్టిగానే గుద్దబట్టిండ్రు. ఏదేమైనా కూడా ఇప్పుడు ఉన్నట్టుండి రజనీకాంతం సార్ అన్న మాట మీదనైతే తమిళ తంబిలు మరీ ముఖ్యంగా రజనీకాంతం సార్ ఫ్యాన్స్ అయితే మస్తు కోపానికి వస్తున్నారు. నువ్వు మా హీరోను ఎట్లా అంటావు, నీకు ఏదో ఒక హీరోను అనకపోతే నిద్ర పట్టదా, ముద్ద దిగదా, తాగినోనివి సప్పుడు దాకా వండకుంటా ఎందుకయ్యా ఇవన్నీ చేస్తావు అంటే మొన్నటి దానిక మెగా ఫ్యామిలీ కాడికి పోతే ఆడికెంచి ఏమైనా వాతలు పడ్డాయా, లేకపోతే మళ్ళీ నిన్ను మడత పెట్టి సాపలేసి గోనె సంచులేసి గుద్దుతారు అనుకున్నావా, ఉన్నట్టుండి తమిళనాడుకు యూటర్ను తీసుకున్నావు, అసలు ఏం ఆలోచన చేస్తానవయ్యా నువ్వు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి రకరకాలుగా చాలా మంది అయితే ఇప్పుడు రజనీకాంతం సార్ మీద అన్న మాటల మీద ఆర్జీవీకి గట్టిగానే కౌంటర్లు ఇస్తున్నారు. ఇక ఏందో ఏమోనుల్లా అన్ని జీవాలల్లో ఈ ఆర్జీవీ వేరయ్యా అన్నట్టుగానే ఉంటుంది ఈయనే పోకడా. మరి కాంట్రవర్సీ లేకపోతే కడుపు నిండదా, లేకపోతే రాత్రి తాగింది దిగదో ఏమో తెలియదు కానీ దినాం ఎవలోకల మీద గుడ్డగాల్సి ముఖం మీద ఇయ్యకపోతే మాత్రం ముద్ద ముట్టడేమో మనోడు ఆర్జీవీ. ఏదో ఒక కాంట్రవర్సీ తోటి కంపు పుట్టిస్తుంటాడు. కొన్ని సందర్భాలలో మంచోడు అనిపిస్తుంది, కొన్ని సందర్భాలలో తెలివిగల్లోడు అనిపిస్తుంది, కొన్ని సందర్భాల్లో అబ్బా గిసువంటి తెలివిగల్లోని మనం ఏడా చూడలేదు, వెరీ ఇంటెలిజెంట్ అనిపిస్తుంది, కొన్ని సందర్భాలలో మాత్రం గిసోంటి సన్నాసనేటోని ఏడా చూడలేదని అనిపిస్తుంది అని చెప్పి చాలా మంది రజనీకాంతం సార్ అన్న ముచ్చట్లల్లో మాత్రం కామెంట్ బాక్స్లల్లో గట్టిగానే గుద్దుతున్నారు. తిట్టిన తిట్టు తిట్టకుండా రజనీకాంతం సారు పొట్టు పొట్టు తిడుతున్నారు. ఆర్జీవి అన్న మాటలల్లా రజనీకాంత్ సూపర్ స్టార్ ఎట్లయిండో నాకు తెలియదు, యాక్టింగే రాదన్న ముచ్చట్ల ఆర్జీవి అన్న మాటలల్లా.